ఈ అరే మన సుదర్శన్ రెడ్డి సాబ్ మాట్లాడతారట సార్, ఒక్క నిమిషము. హలో, ఒక్క నిమిషం, ఎమ్మెల్యే గారు సుదర్శన్ మాట్లాడు.
అదే ఇప్పుడు ఇస్తున్నా కదా, ఇక్కడ
బాగా అవుతుంది.
ఈ గారు
అదే తెలుసు.
క్యూరింగ్ సరిపోయిందా మరి? రేపు లైనింగ్ కూడా అదే ట్యాంకర్ మరి పైకి పోకుండా ఎట్లా కొట్టిస్తారో కొద్దిసేపు ట్యాంక్ వాటర్ ఉంచేది ఉంది మరి. చెక్ చేసుకోండి క్యూరింగ్. మనం రేపు nine ten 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 fifteen రేపు లైనింగ్ అవుతుంది చూసుకుంటాం కానీ మీరు ఇది చూసుకున్న అయిపోయింది మాకు. ఎందుకంటే ఇప్పటిదాకా వేసిందట కదా, అదే కొద్దిగా మరి సరిపోతుందా సెట్టింగ్ అని అంతే. పోయించి రెండు మూడు ట్యాంకులు పోయింది.
సరే సార్.
భయ్యా హలో సోబియా बोला డన్ ఓకే.
నమస్కారం. కంగారెడ్డి కంగారెడ్డి ఇప్పుడు మొన్ననే ఇవాళనే జాయిన్ అయ్యింది మా దాంట్లో.
మీ వాళ్ళు పెద్ద మనుషులు
పెట్టు అన్న సార్ నువ్వు
ఆలోచించండి.
అందరు.
చెప్పే నువ్వు.
గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు,
సాక్షి కొద్దిగా కిందకి రా.
శాసన మండలి సభ్యులు గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు బోధన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల ఏదైతే ఏడు సెగ్మెంట్లకు సంబంధించిన నిజామాబాద్ పార్లమెంటు అసెంబ్లీలో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచినట్టు గౌరవ శాసనసభ్యులు నియోజకవర్గం ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క ఆశీర్వాదంతో రైతు వర్గానికి ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాల కొద్ది పని సేవలు అందించినటువంటి ఆరు పర్యాలు ఎమ్మెల్యేగా, రెండు పర్యాలు మంత్రిగా మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి మరి రేపు పొద్దున జరగబోయేటువంటి బహిరంగ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేసేందుకు కోరుట్ల నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున జగిత్యాల నియోజకవర్గం నుంచి అన్ని వర్గాల ప్రజలు, రైతులు, నిరుద్యోగ యువకులు, మహిళా సోదరిమణులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. దానిలో భాగంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మా పెద్ద జీవన్ రెడ్డి గారు, నరసింహరావు గారు, అదేవిధంగా సునీల్ రెడ్డి గారు, ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ బాధ్యులు, ముఖ్యంగా కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా జగిత్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కూడా పిలుపునియడం జరుగుతుందని చెప్పి మనవి చేస్తున్నాం.
సో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పార్లమెంట్లో నిజామాబాద్ కాన్స్టిట్యున్సీది వాయిస్ వినిపించలేకుండా, అక్కడ మాట్లాడలేకుండా, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తేలేక కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్న ప్రజలు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిన తర్వాత కనీసం ఈ టర్ముల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటు ఉన్న అభ్యర్థిని పెట్టాలి. అంతేకాకుండా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉండాలి, సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంట్లో మాట్లాడే శక్తి ఉన్న వాళ్ళు ఉండాలని పెద్దలు జీవన్ రెడ్డి గారు అనుభవజ్ఞులు, అదేవిధంగా సిక్స్ టైమ్స్ ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేసిన అనుభవం ఉంది కాబట్టి మన పెద్దలు రేవంత్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు రెండింటినీ మన పార్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది.
దీని మీద పెట్టండి ఎక్సైట్.
తప్పనిసరిగా మరి ముఖ్యమంత్రి గారు పెద్దలందరూ కలిసి పార్లమెంటు ఇన్ఛార్జిగా నన్ను వేసినందుకు అన్ని అన్ని అసెంబ్లీలో ఇది సిక్స్త్ అసెంబ్లీ తిరుగుతూ ఉన్నాను. ప్రతి కాన్స్టిట్యున్సీలో మెజార్టీ తెస్తాం. ప్రజలకు గతంలో నిర్లక్ష్యం చేసినవన్నీ చెప్పుకుంటూ రేపు రాబోయే రోజుల్లో నా మహిళలకు కానీ, యువకులకు జాబులు కానీ, రైతులకు బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా బిజినెస్ చేసిన వాళ్ళకు ఏదైతే ట్యాక్సెస్ విధానం ఉన్నాయో అవన్నీ గురించి చాలా చక్కగా ప్రజలకు చెప్తూ రేపు థర్టీన్త్ రోజు మరి పెద్ద ఎత్తున జీవన్ రెడ్డి గారికి ఓటేసే విధంగా చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే గతంలో మొన్ననే నిజామాబాద్ పార్లమెంట్ ఒకసారి విజిట్ చేసడం జరిగింది ట్వంటీ ఫోర్త్ రోజు. అదేవిధంగా రేపు మన కోరుట్ల జగిత్యాలకు వస్తూ ఉన్నారు కాబట్టి నా కోరుట్ల జగిత్యాల అక్కలు చెల్లెళ్లకు, రైతులకు, యువకులకు ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ పనికిరాని మాటలు చెప్పి మోడీ గారు మన ప్రైమ్ మినిస్టర్ అయితేనేమి, ఇంకా పోయిన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, చదువుకున్న విద్యార్థులని చాలీ చాలని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, మనం ఎందుకు చదివిస్తున్నాము, కనీసం ఉద్యోగాలు వస్తే ఆ కుటుంబాలను పోషించుకునే విధానాలు కూడా చదివిస్తా ఉన్నాం. వాళ్ళన్నీ నిర్లక్ష్యం చేశారే, మేము కేవలం త్రీ మంత్స్ ఉన్నాయి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు మన ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెప్పదందుకు పెద్ద ఎత్తున రెండు కాన్స్టిట్యున్సీ నా అక్కలు, చెల్లెళ్ళు, రైతులు, యువకులు రావాలని మీ ద్వారా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాను.
వాగ్దానాలు అన్నీ అమలు చేసి రేపు భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను వివరించబడే విధంగా మరి బహిరంగ సభ నిర్వహించే తలపెట్టడం, ఇందులో పెద్ద ఎత్తున జగిత్యాల కోరుట్లకు సంబంధించనే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు, ప్రజానీకం అందరూ కూడా పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలి. తదనుగుణంగా మరి నా అభ్యర్థిత్వం విజయానికి తోడ్పడాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా వీళ్ళ ఎన్నిక అనేది ఏదైతుందో రాజకీయ పార్టీలు ఆర్థిక విధానాలతో ఏదైతుందో ఎన్నికల ప్రచార కార్యక్రమం పోవాలి. దురదృష్టం ఏంటంటే వీళ్ళ ఎన్నికల పోటీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మిత్రుడు అరవింద్ గారు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆయన చేసింది చెప్పడానికి ఏం లేదు, కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టడం తప్ప. ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టి ఒక విధంగా సమాజాన్ని చీల్చబడే విధంగా చెప్పంటున్నా ఆయన ప్రసంగాలు కొనసాగుతుంటే వాస్తవంగా ఇది ప్రజాస్వామ్యం అని చెప్పి అనిపిస్తుందని చెప్పండి. నేను ఆయన ఈ ప్రాంతం పర్యటించి జీవన్ రెడ్డి ఆరు పర్యాలు ఎమ్మెల్యే ఏం చేసిండంట ఆశ్చర్యమే.
అనాస్ కొద్దిగా తీసుకో, అనాస్ కొద్దిగా తీసుకో.
నువ్వు ఐదు సంవత్సరాలు సంవత్సరానికి ఒకసారి రావు ఇక్కడ. జీవన్ రెడ్డి ఏం చేసిండంటే రైతుల దగ్గర పోతే తెలుస్తుంది జీవన్ రెడ్డి ఏం చేసిండంటే, గ్రామాల్లో పర్యటిస్తే తెలుస్తుంది జీవన్ రెడ్డి ఏం చేసిండని చెప్పి. వీళ్ళ రైతాంగానికి సంబంధించి మొత్తం ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద మామిడి విక్రయ కేంద్రం, మామిడి మార్కెట్ ఏర్పాటు చేసింది జగిత్యాల కేంద్రంగా అని చెప్పండి. ఇలా గత దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ అక్కడ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వమే కానీ ఈ మామిడి మార్కెట్ ఏదైతుందో దీన్ని కావలసిన మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తి నిర్లక్ష్యం చేసి ఇవాళ మాట్లాడుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది అని చెప్పంటున్నాను. ఇవాళ మామిడి మార్కెట్కి తోడు ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగానికి వ్యవసాయకంగా సలహాలు సూచనల నిమిత్తం ఏదైతుందో జగిత్యాల కేంద్రంగా వ్యవసాయ కళాశాల అట్లా ఏదైతుందో పెద్ద రత్నాకర్రావు గారు ఏదైతుందో వారి చొరవతో నానాడు చెప్పంటున్నాను. కోరుట్ల కేంద్రంగా ఏదైతుందో పశువైద్య కళాశాల అని చెప్పంటున్నాను. మళ్ళీ ఈ ప్రాంతంలో రైతాంగానికి అండగా నిలబడే విధంగా అటు పెద్దల రత్నాకర్రావు గారే కానీ నేనే కానీ చెప్పంటున్నాను, ఉమ్మడిగా చెప్పంటున్నాను. ఎప్పుడు రైతాంగానికి ఏ సమస్య వచ్చినా ముందుండి వారికి అండగా నిలబడే విధంగా ఇక్కడ సాగునీటి విడుదలకు సంబంధించే కానీ, విద్యుత్తు సరఫరాకు సంబంధించే కానీ, ధాన్యం సేకరణ కేంద్రాల నిర్వహణ కానీ, ఎప్పుడు రైతాంగానికి ఏ సమస్య వచ్చినా కానీ మరి అండగా నిలబడేది మేము అని చెప్పి అంటున్నాను. నువ్వు ఇవాళ ఏదైతుందో నాలుగేండ్లకు సంవత్సరానికి ఒకసారి మాట్లాడుతుంటే నువ్వు చెప్పవే ముందైతే నీ పసుపు బోర్డు ఏమైందే? ఐదు రోజులు ఏర్పాటు చేస్తా అని చెప్పాను. నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసినవే పసుపు బోర్డు? ఒకవేళ ఐదు రోజులు ఏర్పాటు చేయకుండా రాజీనామా చేస్తా అని చెప్పాను, రాజీనామా చేస్తా అని చెప్పాను. నువ్వు బాండ్ పేపర్ రాసి ఇచ్చినావు. ఐదు సంవత్సరాలు ఏదైతుందో నీ విలాసవంతమైన జీవితం వాళ్ళు ఏదైతే గడిపినావు తప్ప రైతాంగం గురించి నువ్వు చేసింది ఒకటి చెప్పవే. వాళ్ళు మూతపడ్డ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేస్తా అని చెప్పాను. నువ్వు ఐదు సంవత్సరాలు గడిచిపోయిందే. అన్నాడు కవిత గారు ఏదైతుందో చక్కెర కర్మాగారం మూతపడటానికి కవిత గారు బాధ్యురాలైతే నువ్వు తెరిపిస్తా అని చెప్పని ఎంపీగా గెలిచి ఐదు సంవత్సరాలు ఏదైతుందో విలాసవంతమైన జీవితాన్ని గడిపి ఇంతవరకు చెప్పంటున్నా. నువ్వు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో సిక్ ఇండస్ట్రీస్ కాయిలపడ్డ పరిశ్రమలను పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది.
కానీ ఏదైతుందో కేవలం అరవింద్ గారి నిర్లక్ష్యంతో ఏ విధంగా పసుపోటుకు సంబంధించే కానీ, అట్లా ఏదైతుందో ఇవాళ చక్కెర కర్మాగారం పునఃప్రారంభానికి సంబంధించే కానీ, ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా రేపు ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ నాటికి చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబడే విధంగా నిర్మాణాత్మకంగా కార్యాచరణ రూపొందించి మేము ముందుకు పోతున్నామని చెప్పంటున్నాం. ఇలా జగిత్యాల జిల్లా రూపుదిద్దుకున్నది. జగిత్యాల ఇది ఒక పాస్పోర్ట్ కార్యాలయం. ఈ ప్రాంతాలకు వెళ్ళి విదేశాలకు మస్కట్, దుబాయ్, గల్ఫ్కి ఏదైతుందో ఉపాధి పోతుంటారా. ఆడ మిత్రులు మధుయాషి గారు ఏదైతుందో వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు నిజామాబాద్ కేంద్రంగా పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది అని చెప్పి అంటున్నా. జగిత్యాల జిల్లా కేంద్రం ఏర్పడి ఎనిమిది సంవత్సరాలు గడుస్తుందని చెప్పి అంటున్నా. పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన లేదు చెప్పి అంటున్నా. ఇక్కడ బీడీ కార్మికులు పెద్ద ఎత్తున ఉంటారు. ఇక్కడ ఆ బీడీ కార్మికులకు ఏదైతుందో ఈపీఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయం ఏర్పాటు చేయడం కనీస ఒక పార్లమెంట్ సభ్యుడి కర్తవ్యం చెప్పంటున్నా. వీళ్ళ ఈపీఎఫ్ కార్యాలయం లేదు, ఈఎస్ఐ ఆసుపత్రి లేదు, బీడీ కార్మికుల సంక్షేమార్థం ఏదైతుందో కనీసం వాళ్ళ పెన్షన్ కానీ వాళ్ళు ఏ విధంగా ఆదుకోవడం అనేటువంటి ఒక ఆలోచన లేదు. వీళ్ళ గల్ఫ్ కార్మికులు అని చెప్పంటున్నా నేను. ఆడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతున్నదో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు ఎప్పుడైనా ఒక గల్ఫ్ కార్మికుడు అకాల మరణానికి గురైనట్టయితే ఒక లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగిందని చెప్పంటున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టినట్టయితే లక్ష స్థానే ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసే విధంగా మరి తోడు నిలబడడం జరుగుతుందని చెప్పి పేర్కొన్నారా. ఇటు కేంద్ర ప్రభుత్వమే కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు చెప్పంటున్నా. నైదర్ ఆఫ్ the government మిత్రులు అరవింద్ గారు ఇలా మాట్లాడుతున్నారు కదనే, గల్ఫ్ కార్మికులు ఇవాళ ఏది అకాల మరణానికి గురైనట్టయితే నీ కేంద్ర ప్రభుత్వం బాధ్యత లేదానే? వాళ్ళు ఏదైతే చెమటోడ్చి ఆర్జించిన సంపాదన ఏదైతుందో నువ్వు స్వదేశాన్ని పంపిస్తుండ్రు, నీ విదేశీ మార్గ ద్రవ్యం సమకూరుతుందని చెప్పంటున్నాను నేను. ఆ విదేశీ మార్గ ద్రవ్యంతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా ఏదైతుందో నువ్వు బలోపేతమవుతున్నావు. ఇక్కడ బంగ్లాదేశ్ ఏదైతుందో విదేశీ మార్గ ద్రవ్యం సమకూరుస్తున్నటువంటి ఒక పౌర సమాజానికి రెండున్నర శాతం వారికి ఏదైతే ప్రోత్సహిస్తుందా? ఇక లేదా ఆ ఆలోచన లేదని చెప్పంటున్నా. నువ్వు గల్ఫ్ కార్మికుల గురించి లేదు, బీడీ కార్మికుల గురించి లేదు, రైతాంగం గురించి లేదు. రైతాంగానికి ఏదైతుందో ఉచిత విద్యుత్తు, వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం ఇలా మొత్తం దేశంలో కేవలం తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రం అన్నట్టు అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో అమలు చేసి తలపెట్టారు కాబట్టి వాళ్ళు ఆంధ్ర రాష్ట్రమే కానీ తెలంగాణ రాష్ట్రమే కానీ చెప్పండి. మీ భాజపా పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా వ్యవసాయ రంగంలో రైతాంగానికి ఉచిత విద్యుత్ కల్పిస్తున్నారా మీరు? రైతాన్ని రుణమాఫీ చేయాలని చెప్పంటే రైతు సోమరిపోతవుతాడు.
అదే బడా పెట్టుబడిదారులు అంబానీ అదానీ లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు ఎన్పీ అకౌంట్ అని చెప్పని వారికి ఏదైతుందో మరి రుణ వస్తువులు నిలిపివేసి మాఫీ చేస్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎనిమిది తొమ్మిదిలో లక్ష రూపాయలు ఏదైతుందో ఏక మొత్తంగా మాఫీ చేసి రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాలంటే సాధ్యం కాదని చెప్పంటది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతాంగానికి రుణమాఫీ చేయడానికి కట్టుబడి ఉన్నది. బై ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ రైతు ఎవ్వరు కూడా చెల్లించాల్సిన అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే పూచీకత్తు ఉండే ఏదైతున్నదో బ్యాంకర్కి రేపు బై ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ రుణమాఫీ చేసి కొత్త రుణ సౌకర్యం కల్పిస్తుందని చెప్పంటున్నాను. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత లేదు అని చెప్పంటున్నా. ఏ విధమైన ఆర్థిక విధానం లేకుండా చెప్పంటున్నా. ఏ విధ ఆర్థిక విధానం లేదు, కేవలం రెచ్చగొట్టే ప్రసంగాలు తప్ప. ఒక సిట్టింగ్ అభ్యర్థి ఎవరే కానీ చెప్పంటు, ఒక సిట్టింగ్ అభ్యర్థి ఎవరే కానీ గత ఐదు సంవత్సరాల పాలన పట్ల ఏదైతుందో నువ్వు రెఫరెండం అడగాలి.
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
ఏ సిట్టింగ్ అభ్యర్థి ఎవరే కానీ గత ఐదు సంవత్సరాల పాలనలో రెఫరెండం అడగాలి. నువ్వు ఐదు సంవత్సరాలు చేసిందంటే రెఫరెండం అడుగు అని చెప్పంటు నేను. అది కాకుండా ఏదైతుందో ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టడమే నీకు ఏదైతుందో ఎన్నికల ప్రచార అస్త్రంగా ఎంచుకున్నాడు నువ్వు కూడా ఏదైతుందో మాట్లాడడం ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నా. దయచేసి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వం విజయాన్ని కొరకు ఇలా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా చెప్పంటున్నాను, అందరూ ఐక్యంగా నిలిచి ఏదైతుందో మరి నాకు తోడు నిలవడం, ఇలా కోరుట్ల కేంద్రంగా ఏదైతుందో ఇలా మిత్రుడు నరసింహరావు గారు గత ఎన్నికల్లో వారు పోటీ చేసేది ఇక్కడ ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ ఏదైతుందో అనునిత్య ప్రజానీకానికి అండాగా ఉండేది ఇస్తుందో ఇక్కడ సమస్యల పరిష్కారం తోడ్పడుతుందని చెప్పంటున్నాం. అంటే వారికి సహకరించడానికి కూడా మిత్రులు అందరూ కూడా తోడు నిలుస్తున్నారని చెప్పంటున్నాను. దయచేసి ఈ ఎన్నిక ఏదైతుందో ఇవాళ ఒక రైతు బిడ్డకు ఒక రైతు బిడ్డకు అని చెప్పంటున్నా, నా ఆరు పర్యాలు శాసనసభ్యుడికి ఎంపికైనా చెప్పంటున్నా, అనునిత్య ప్రజానీకానికి అందుబాటులో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సేవలు అందించే ఒక అభ్యర్థిని నేను అని చెప్పంటున్నా. దయచేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ,
సార్, రేపు కోరుట్లలో భారీ బహిరంగ సభ జనజాతర ఏర్పడేస్తున్నారు కదా, అయితే ఒకవైపు ఢిల్లీలో ఢిల్లీ నుంచి పోలీసులు సమన్లు జారీ చేశారు రేపు రమ్మని చెప్పి విచారణకు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్? చెప్పండి.
ఇప్పుడు వాళ్ళకి ఎక్కడేం లేదయా అసలు రిజర్వేషన్ పట్ల ఏదైతుందో బీజేపీకి ఏదైనా విధానం ఉన్నదే.
రాజేష్ పైకి తీసుకో.
ఇవాళ సమాజంలోని నిరుపేద వర్గాలు సామాజిక వెనుకబడతలకు గురైనటువంటి ఒక బలహీన వర్గాలని చెప్పంటున్నా. ఆనాడు మండల్ కమిషన్ నివేదికకు అనుగుణంగా ఎప్పుడైతే మండల్ కమిషన్ నివేదిక అమలు చేయాలని చెప్పి విపి సింగ్ గారు తలంచిండ్రో ఇదే భాజపా ఇదే భాజపా మద్దతు ఉపసంహరించుకుందని చెప్పి అంటున్నా. మళ్ళీ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఓబీసీ రిజర్వేషన్ను అమలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కుతుందని చెప్పి అంటున్నాను. ఇవాళ ఏదేదో ఏ విధంగా రిజర్వేషన్ను నిలిపివేయాలి అని ఒక కుట్రతో చెప్పంటున్నాను, నేను ఒక కుట్రతో చెప్పంటున్నా. వాస్తవాలు మాట్లాడు తప్పేముంది అందులో, తప్పేముంది అంటున్నా.
ఇవాళ మీకు ఏదైతుందో మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, ఇలా ఉన్నత వర్గాలలో రిజర్వేషన్ సౌకర్యం లేని వారికి ఏదైతుందో, వీళ్ళ ఆర్థిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి వారికి ఏదైతుందో ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని సడలించి నువ్వు సౌకర్యం కల్పిస్తున్నావు. అదే బలహీన వర్గాలు ఏదైతే వెనుకబడ్డ వర్గాలు సామాజిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి యొక్క వారికి మరి ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం పెంపొందించేసే ఆవశ్యకత ఉందని అని చెప్పంటున్నా. పదేళ్ళ నిండా ఆలోచన చేసినావా నువ్వు? ఇలా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో ఏదైతుందో కుల గణనతో కుల గణనతో వీళ్ళ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యాలు పెంపొందింప చేయాలని చెప్పిన ప్రణాళికలు పేర్కొంటే దాన్ని తప్పుదో పట్టించే విధంగా తప్పుదో పట్టించే విధంగా వీళ్ళ కుట్రలతో ఏదైతుందో ఇవాళ మీరు పోలీసు విచారణ కాదా ఇంకే విచారణ చేయండి అయ్యా. వాస్తవాలు ప్రజలు గ్రహిస్తుంది. ఉత్తర భారతదేశం లోపల మొదటి రెండు విడతల ఎన్నికలు ఏదైతుందో భాజపాకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇది చాలా క్లియర్ కనబడుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచన ప్రచార యొక్క సరళిని మార్చేసుకున్నారు, ప్రజా సరళిని మార్చేసుకున్నారని చెప్పి అంటున్నాను. ఏది చేసినా రాబోయే కాలంలో ఏదైతుందో ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి అధికారానికి వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి పేర్కొంటారు.
జీవన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాలుగా ఒకే ఒకే లీడర్గా ఉంటూ పదహారు సార్లు వివిధ పోటీల్లో పాల్గొన్నారు. దాదాపు సెకండ్ కేటగిరీకి సంబంధించినటువంటి నాయకులను తొక్కేస్తున్నారని అరవింద్ ఆరోపిస్తున్నారు సార్.
అంటే నేను ఎమ్మెల్యే పక్కకు తప్పుకొని ఆయన చేయమంటాడా?
దీనికి
నాకు అర్థం కాక అడుగుతున్నాయా? నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, ఎంపీపీ చేస్తలేను కదా, మున్సిపల్ చైర్మన్ చేస్తలేను కదా, జడ్పీటీసీ చేస్తలేను కదా. అలా జగిత్యాల ప్రాంతంలో ఏదైతుందో ఆయన జడ్పీటీసీలు, ఆయన ఎంపీపీలు, ఆయన మున్సిపల్ చైర్మన్లు అందరూ కాంగ్రెస్ వాళ్ళే కదా. నాకు అర్థం కాదు అడుగుతున్నాను. వీళ్ళ ఎమ్మెల్యేస్కి వెళ్ళి నేను ఎంపీకి ఎలివేషన్ కావాలని కోరుకుంటున్నా. వీళ్ళు పార్లమెంట్కి ఎలివేట్ అవుతే ఏదైతుందో ఆటోమేటిక్గా ఏదైతుందో ఎమ్మెల్యే స్థానం నా తదుపరి స్థానం ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్తలు వారికి అవకాశం లభిస్తుంది. నాకు ఆశ్చర్యమే చెప్పంటు నేను. ఆయన ఆలోచన, అరవింద్ ఎక్కడ పుట్టిండోయ్, అరవింద్ ఎక్కడ పుట్టిండు అంటున్నా, అరవింద్ డిఎన్ఏ ఏంటి అని చెప్పి అంటున్నా. Till two thousand nineteen February till two thousand nineteen February he was with Congress party. I'm telling. కేవలం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిత్వం ఎప్పుడైతే ఖరారు చేయడం జరిగిందో అప్పుడు ఆయన బీజేపీలో ప్రవేశించారు. అంతవరకు ఆయన డిఎన్ఏ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ. ఆయన మాట్లాడు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను నేను. ఇంకోటైనా మాట్లాడి వేరే అనుకోవచ్చు, కానీ అరవింద్ మాట్లాడమేంటయా? ఆయన వీడు ఎక్కడోడు, ఎక్కడికి వచ్చిండు? వాళ్ళ అవకాశవాదాన్ని మారు పేరు అరవింద్, అవకాశవాదాన్ని మారు పేరు అరవింద్ అని చెప్పి అంటున్నా. Thank you.
Sir, Delhi police twenty ninth నాడు ఎఫ్ఐఆర్ చేసి అదే రోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్కి నోటీసులు తీసుకువచ్చి రావడం వల్ల ఇంత తొందరపాట్లు మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు ఇదంతా ఒక కుట్ర.
వాళ్ళు ఏ కుట్ర చేసినా, ఏ భయభ్రాంతికి గురి చేయాలని చెప్పని ప్రయత్నం చేసినా మేము ఎన్నికల్లో వెరిసేది లేదు. ఈ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో పదిహేడిట్లో కనీసం పద్నాలుగు స్థానాలు గెలవబోతున్నామని చెప్పంటున్నాను. పదిహేడిట్లో పద్నాలుగు స్థానాలు గెలవబోతున్నామని చెప్పంటున్నాను. వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి భయభ్రాంతికి గురి చేసాలని ప్రయత్నం చేసినా కానీ.